ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది వీడియో రూపంలో తెలుస్తున్నాం. దాన్ని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టిందనమాట. సో దీంతో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇదే పూర్తి స్థాయిలో బడ్జెట్ అవుతుంది. దాదాపు 2,91,00,000 కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేయడం జరిగిందనమాట. వ్యవసాయానికి సంబంధించి ప్రాధాన్యత ఇచ్చారు. తర్వాత సంక్షేమ పథకానికి ఎక్కువ కేటాయించారు. అదే సమయంలో రైతు రుణాలకు సంబంధించి కూడా ఎక్కువగా పద్దు అయితే తీసుకొచ్చారు. కానీ ఇక్కడ 4,000 రూపాయల పెన్షన్ పెంపు, మహిళల ఖాతాలో 2,500 ప్రస్తావన లేదు. దీంతో వీటి అమలుపైన కొత్త చర్చ అయితే మొదలైందనమాట. బడ్జెట్లో 6 గ్యారంటీలకు సంబంధించి ప్రధానంగా మనకు ఎన్ని కోట్లు ఎప్పటి వరకు జమ అవుతాయి, ఇక ఎంతమంది అర్హులు, ఇక దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే ఇందులో ప్రధానంగా వంట గ్యాస్ సిలిండర్ పథకం, గృహజ్యోతి పథకానికి బట్టి విక్రమార్క అయితే నిధులైతే కేటాయించారనమాట. ఇందులో ప్రధానంగా మనకు 723 కోట్లు అయితే వంట గ్యాస్ సిలిండర్కి అయితే ఈ సంవత్సరంలో ఖర్చు చేయబోతున్నారు. అదేవిధంగా గృహజ్యోతికి సంబంధించి కరెంటుకు సంబంధించి 2,418 కోట్లు అయితే ఖర్చు అయితే చేయబోతున్నారట. అందులో ప్రధానంగా మనకు తెల్ల రేషన్ కార్డు ఉన్న మహిళలకు సంబంధించి 2,500 ప్రభుత్వం ఇస్తామని చెప్పింది. ఇక అదేవిధంగా పెన్షన్లు అనేది చాలా ఇంపార్టెంట్. మనకు ఈ పదాన్ని కూడా చేర్చలేకపోయింది ప్రభుత్వం అయితే. ఆ ప్రకటన అయితే లేదు. రైతు రుణమాఫీ పెన్షన్ తర్వాత నిర్ణయం తీసుకుంటామని చెప్పారు, కానీ స్పష్టత అయితే లేదు. రెండు పథకాలకు వచ్చే ఆర్థిక సంవత్సరం నిధులు కేటాయించే అవకాశం ఉందని చెప్తున్నారు అనమాట. సో మొత్తం మీద అయితే ఆసరా పెన్షన్లు అనేది ఈ బడ్జెట్ లో పెంచుతారని ఆశగా ఎదురు చూసాం. సో దానికి మనకు ప్రభుత్వం అయితే అడ్డుకట్ట వేసిందనమాట. ఇక బ్యాడ్ న్యూస్ ఊహించిన షాక్. ఎందుకంటే పింఛన్లు కాంగ్రెస్ హామీలు అయితే భాగంగా పింఛన్ల పెంపు ఒకటైతే ఉంది. ప్రస్తుతం బడ్జెట్లో అయితే నిధులు అయితే పెంపు లేదన్నమాట. ఆసరా స్థానంలో చేయూత పెన్షన్ తీసుకురానున్నట్లు ప్రభుత్వం ప్రకటించిన సంగతి తెలిసిందే. గత బడ్జెట్లో 12,000 కోట్ల రూపాయలు అయితే ప్రవేశపెడితే ఇప్పుడు ప్రస్తుతానికి ఈసారి మరో 2,000 కోట్ల రూపాయలు అయితే జమ చేసి అదేవిధంగా పింఛన్లకు 4,000 పెంచాలంటే ఇవి సరిపోవు కాబట్టి సో మొత్తం మీద అయితే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆసరా పెన్షన్ లబ్ధ మనందరికీ చేదు వార్త. ఎందుకంటే పెన్షన్ల పెంపు అనేది ఈ బడ్జెట్లో ఉంటుందని ఎదురు చూసామన్నమాట. కానీ ప్రభుత్వం అయితే 4,000 రూపాయలు ఇవ్వాలి, దాంతోపాటు 6,000 రూపాయలు అయితే ఇవ్వాలి. ఆంధ్రప్రదేశ్లో ఒకేసారి పెంచారు, పాత బకాయిలు కూడా అందించారు. మరి ఇక్కడ అయితే ఇవ్వకపోవడం ఏంటనేది అందరిలో ఉన్నటువంటి వ్యతిరేకత, ప్రభుత్వం పైన వ్యతిరేకత అయితే ఉంది. ఈ తరుణంలో మరో 2,000 కోట్లు మాత్రమే అడిషనల్గా యాడ్ చేశారనమాట. దీనివల్ల ఈ 2,000 కోట్లు ఏదైతే కొత్త వారికి అప్లికేషన్ చేసుకున్నారో వారిని నిజమైన అర్హులు ఉంటారో వారిని ఇవ్వడానికి అవకాశం కూడా ఉంటుంది. సో దాంతోపాటు ప్రభుత్వం అయితే ఈ నెల పెన్షన్లకు సంబంధించి తాజాగా ఏదైతే ఉన్నాయో పెన్షన్లు 2,016 రూపాయలు, 4,016 రూపాయలు అయితే అందిస్తున్నారు. వర్షాలు పడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. ఇంకా పెన్షన్ తీసుకున్న వారు కంపల్సరీ మీ జిల్లా, మీ పేరు, అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. తోటి మిత్రులకు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు తీసుకున్నారు కాబట్టి వారు వెళ్ళి తీసుకునే ప్రయత్నం చేస్తారు. సో మొత్తం మీద అయితే మీరు కనుక 2 నెలల నుంచి 3 నెలలు కనుక పెన్షన్లు కనుక తీసుకోకపోతే పెన్షన్లు కూడా రద్దు చేస్తారు. త్వరలోనే ఇంటింటి సర్వే అయితే చేపట్టబోతున్నారు. బడ్జెట్లో ఈ ప్రస్తావన అయితే వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి నుండి ఈ పదాన్ని ఉచ్చరించకపోవడం, దాంతోపాటు ఇక కేసీఆర్ నోటి నుంచి చెప్పారనమాట, పెన్షన్ల పెంపు, దళిత బంధు పథకం లేదు, అదేవిధంగా గొర్రెల పథకం కూడా లేదు, అంతా గ్యాస్ వచ్చి ట్రాష్ అనే విధంగా మాట్లాడారు. మొత్తం మీద అయితే చీల్చి చెండాడుతాం అనే విధంగా ఈ పథకాలకు సంబంధించి నిధులు పెంచాలి, ఇవన్నీ ఇవ్వాలి, కానీ ఇంక ఇవ్వలేకపోవడంతో ఈ బడ్జెట్లో మనకు నిరాశ అయితే ఎదురైంది. సో ప్రభుత్వం నుంచి కొత్త రూల్స్ అయితే త్వరలోనే విడుదల కాబోతున్నట్టు తెలుస్తుంది. సో ఎందుకంటే ఉన్నవారినే తొలగించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైనట్టు తెలుస్తుంది. ఈ ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్స్ తెలియజేస్తారని చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మిత్రులందరికీ వీడియోని షేర్.